సింగర్ సునీత గారు ఈమె గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈమె ఎక్కడ పుట్టారు, సింగర్గా తన కెరీర్ని ఎలా స్టార్ట్ చేశారు వంటి విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సునీత గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మే పదిన ఆంధ్రప్రదేశ్లోని గుంటూరులో జన్మించారు. సునీత గారి నాన్నగారి పేరు ఉపదష్ట నరసింహారావు, అమ్మ పేరు సుమతి. అయితే చిన్నప్పటి నుండి సునీత గారికి సంగీతం మీద ఎక్కువ మక్కువ ఉండడంతో ఈ విషయం గమనించిన వాళ్ళ నాన్నగారు శ్రీ పేమరాజు సూర్యరావు వద్ద కర్ణాటక సంగీతంలో శిక్షణ అందించారు. ఆ తర్వాత ఈమె శ్రీ కలగ కృష్ణ మోహన్ వద్ద లైట్ మ్యూజిక్లో కూడా శిక్షణ పొందారు. సునీత గారు పదమూడు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు తన గురువు గారు శ్రీ పేమరాజు సూర్యరావుతో కలిసి త్యాగరాజ ఆరాధన ఉత్సవాల్లో కూడా పాల్గొనేది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో వచ్చిన గులాబీ సినిమాలో ఈ వేళలో నువ్వు పాటతో సింగర్గా తన కెరీర్ని స్టార్ట్ చేశారు. ఆ తర్వాత ఎగిరే పావురమా ఇలా ఎన్నో సినిమాల్లో పాటలు పాడి సింగర్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అలాగే ఈమె తెలుగులోనే కాకుండా తమిళ్, మలయాళ, కన్నడ ఇలా పలు భాషల్లో కూడా పాటలు పాడారు. అలాగే ఈమె సినిమా పాటలే కాకుండా సీరియల్స్లో టైటిల్ సాంగ్స్ కూడా పాడుతూ ఉంటారు. సునీత గారు సింగర్గా కాకుండా డబ్బింగ్ ఆర్టిస్ట్గా కూడా కొనసాగిస్తున్నారు. ఈమె సదా, శ్రేయ, జ్యోతిక ఇలాంటి ఎంతోమంది హీరోయిన్స్కి తన గాత్రాన్ని అందించారు. సునీత గారి పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఈమెకు పంతొమ్మిది సంవత్సరాలు ఉన్నప్పుడు మీడియాలో పనిచేస్తున్న కిరణ్ కుమార్ గోపరాజుని పెళ్లి చేసుకున్నారు. వీళ్ళిద్దరికీ ఒక అబ్బాయి, ఒక అమ్మాయి ఉన్నారు. అబ్బాయి పేరు ఆకాష్ గోపరాజు, అమ్మాయి పేరు శ్రేయ గోపరాజు. ఈమె కొడుకు రీసెంట్గానే సర్కార్ నౌకరి సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. అలాగే ఈమె కూతురు సింగర్. ఈమె సవ్యసాచి సినిమాలో ఒక పాట కూడా పాడారు. సునీత గారు తన భర్త కిరణ్తో కొన్ని విభేదాల కారణంగా విడాకులు తీసుకున్నారు. ఈమె రెండు వేల ఇరవై ఒకటి జనవరి తొమ్మిదిన వ్యాపారవేత్త అయిన అలాగే మ్యాంగో మీడియా గ్రూప్ అధినేత రామ్ వీరపనేని పెళ్లి చేసుకున్నారు. రీసెంట్గా తన వెడ్డింగ్ యానివర్సరీకి తన మ్యారేజ్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ నువ్వు నా లైఫ్లోకి వచ్చాక నా లైఫే మారిపోయిందంటూ పోస్ట్ చేశారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.